నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
మినరల్ వెల్త్ కానీ అక్కడ ఉన్నటువంటి పరిశ్రమలు కానీ అన్నీ అక్కడికి వెళ్ళిపోయినాయి. మా కర్నూలు పార్లమెంట్లో ఏం మిగిలింది? ఇంకా కొండారెడ్డి బురుజు, గాలిదిన్న ప్రాజెక్టు, మంత్రాలయ మఠం తప్ప ఇంకేం మిగలలేదు. మరి ఈ ఇట్లా జరగడానికి కారకులు ఎవరు? వైసీపీ నాయకులు, వైసీపీ ప్రభుత్వం కాదా? మరి ఈరోజు పశ్చిమ ప్రాంతము కర్నూలు నుంచి ఆదోనికి దాదాపు నూట ఇరవై కిలోమీటర్లు, వంద నుంచి నూట ఇరవై కిలోమీటర్లు. ఒక సామాన్యుడు ఈరోజు కర్నూలుకు పోవాలంటే ఎక్కడి నుంచి పోతాడు, ఎట్లా పోతాడు? మరి అటువంటిది ఈరోజు ఈ సమస్యని మీరు విభజన చేసినందువల్లే కదా ఈరోజు ఆదోని జిల్లా కావాలని వచ్చేటువంటి పరిస్థితి. దానికి కారకులు మీరు కదా. మరి ఐదేళ్లు మీరు అందరూ ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా మీ ప్రభుత్వం అంతా ఉన్న రోజున మరి ఆదోని జిల్లా ఆ రోజు గుర్తుకు రాలేదా? మరి ఈ రోజు మీకు గుర్తు వచ్చినప్పుడు ఖచ్చితంగా దాన్ని సక్రమంగా చేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద కూడా ఉంది. కాబట్టి నాకు కూడా ఎమ్మిగనూరు నియోజకవర్గ స్వార్థం నా స్వార్థం కాబట్టి సహేతుకంగా, సాంకేతికంగా అన్ని రకాలుగా అన్ని ఊర్లకు, నియోజకవర్గాలకు సమదూరంలో ఉన్న ఎమ్మిగనూరుని జిల్లా చేయాలనడం నేను తప్ప. మరి అదే రకంగా ఇక్కడ దీనికి అదే కాకుండా నేను చెప్పేది ఏమంటే, మీరు మీరు బట్ట కాల్చి మొహం మీద వేస్తే తుడుచుకుంటే ఆ మరకలు రుద్దుకోవడానికి మేము సిద్ధంగా లేము. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు ఐదేళ్లు పరిపాలన చేసిన రోజు ఆ రోజు ఆదోని జిల్లా ఎందుకు ఇవ్వలేదు? మరి ఈ రోజు ఏదో రాజకీయ కోణంలో మీ ఉనికిని కాపాడుకోవడానికి ఈ రోజు వచ్చి ఆదోని జిల్లా ఇవ్వాలా, ఆదోని జిల్లాకు మేము మద్దతు తెలుపుతాం, రేపు వస్తే మేము మళ్ళా మేము ఇచ్చేస్తాం, మీరు ఇచ్చిన కర్మ కోసమే కదా ఈరోజు కర్నూలు నంద్యాల పార్లమెంట్ ఈరోజు విడగొట్టినందుకే కదా ఈ పరిస్థితి. మా పశ్చిమ ప్రాంతానికి ఆదోనికి ఇబ్బంది అయిపోతుందని చెప్పి ఈరోజు ప్రజలు జిల్లా అడుగుతున్నారు. ఆదోని నుంచి జిల్లా అడగడం తప్పు కాదు. ఇక్కడ మేము కూడా ఎమ్మిగనూరు నుంచి మా ప్రజలే కానీ మా ప్రాంతంలో కానీ ఈరోజు ఉన్నటువంటి దానికు ప్రతి ఒక్కరు ఎమ్మిగనూరు కూడా జిల్లా కావాలని కోరుకుంటున్నారు అనే విషయాన్ని చెప్పాను నేను. దాంట్లో తప్పేముంది? నిన్న నిన్నగాక మొన్న మీకు ఆదోని జిల్లా ఎట్లా గుర్తుకొచ్చిందో ఆ ఆదోని జిల్లా గురించి మీరు మాట్లాడినందుకు నాకు కూడా ఎమ్మిగనూరు జిల్లా గురించి చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది ఈరోజు. అంతే తప్ప దాన్ని ఏదో డైవర్ట్ చేయడానికని ఎందుకు డైవర్ట్ అంటారు? అంటే మీకు జిల్లా అవసరం లేదా? ఎమ్మిగనూరు జిల్లాకి మీరేమైనా వ్యతిరేకమా? మీరు ఎందుకు మాట్లాడుతున్నారు ఆ రకంగా? ఈరోజు ఏదైతే ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా మేము కూడా తీసుకొని పోయి ఏం చెప్తున్నాం, జిల్లా అంటే పరిపాలన సౌలభ్యం కోసం ఈరోజు ఒక సామాన్యుడు రావాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి రేపు భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో భూములు ఉన్నాయి. రేపు పొద్దున జిల్లా హెడ్ క్వార్టర్ అన్నప్పుడు భవనాలు వస్తాయి. అదే రకంగా ఎయిర్పోర్ట్ రాడగొచ్చు, లేకపోతే రైల్వే లైన్ కావచ్చు, అన్ని రకాలుగా అభివృద్ధి జరగాలంటే మీకు భూమి అవసరం. ఇన్ని సదుపాయాలు అన్ని నియోజకవర్గాలకి ఇరవై నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి ఎమ్మిగనూరు అనేది కేంద్ర బిందువు కాబట్టి రేపు పొద్దున.